ఓం శ్రీమాత్రే నమః. ఉత్పన్న ఏకాదశి ఎప్పుడు వచ్చింది, దాని ప్రాముఖ్యత ఏమిటి, విశిష్టత ఏమిటి, అతి శక్తివంతమైన రోజు, అఖండ ఐశ్వర్యం కలిగే రోజు ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ 15వ తేదీన శనివారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తికి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 15వ తేదీన ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నవంబర్ 15వ తేదీన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు జల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిలో తులసి ఒకటి కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమవుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకొని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామిని పూజలో పిండి దీపాలు చాలా విశిష్టత ఉంది కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది.
బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి 3 పిండి దీపాలను తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కొక్క దీపంలో 5 ఒత్తులు వేసి వెంకటేశ్వర పటం ముందు దీపారాధన చేయాలి. ఇలా పిండి దీపాలు వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున గులాబీ పువ్వులతో పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చామంతి పువ్వులతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేరుతాయి. పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పాకాన్ని నివేదించండి లేదా అరటి పండ్లను సమర్పించవచ్చు. గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజ చేయండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికలను చెప్పుకోండి. స్వామివారికి నమస్కారం చేసుకోండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమంట. కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారు అయినట్టే. కోరిన కోరికలన్నీ వరాలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తారు. పూజ పూర్తయిన తరువాత చివరిగా అక్షింతలను తలపై వేసుకోండి. ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం 6 దాటిన తరువాత తలస్నానం చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి ఈ రోజున ఈ ఇంటి గుమ్మ ముందు 2 మట్టి దీపాలు వెలిగిస్తే మీ ఇంటిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు ముందు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది. చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుంది. అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఒక్క నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం దగ్గర నమస్కారం చేసుకోండి. తరువాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తరువాత మీ పూజగది ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ, అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఏకాదశి రోజున కాళ్ళకి నల్లటి దారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడతారో అలాంటి వారికి ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులు తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు మాత్రం తినకూడదు. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe. Thank you for watching.